amlapuram కూటమి అభ్యర్థి దివంగత లోక్సభ మాజీ స్పీకర్ జీఎంసీ బాలయోగి తనయుడు హరీష్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. హరీష్ను చూసి గ్రామస్తులు ఆశీర్వదిస్తున్నారు. బాలయోగి అంటేనే అభివృద్ధికి చిరునామా అని గుర్తు చేసుకున్నారు. కోనసీమలో బాలయోగి చేసిన అభివృద్ధి పనులే ఇంకా ప్రజలకు చేయూతనందిస్తున్నాయని గుర్తు చేసుకున్నారు. ఈ క్రమంలోనే హరీష్కే ఓటు వేసి గెలిపిస్తామని గ్రామస్తులు హామీ ఇచ్చారు.
అయితే ఆయన చాలా ఆశయాలు ఆయన నెరవేరకుండా ఉండిపోయింది. ఆయన ఆనాడే అనుకున్నారు ఇక్కడ దీన్ని. ఆనాడు మీరు చూస్తే నేషనల్ హైవేని కూడా రావులపాలెం ఏరియా దాకా తీసుకురావడం జరిగింది. అలాగే కోకోనట్ విషయంలోని కూడా అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కూడా బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆనాడే నాన్నగారు అనుకున్నారు ఇక్కడ అట్లీస్ట్ మనం ఒక ప్రభుత్వ హాస్పిటల్ ఉండాలని చెప్పి అప్పుడు కిమ్స్ ఇలాంటివి కూడా ప్రోత్సహించడం కూడా జరిగింది. ఆనాడు ఆయన ఎదుర్లంక యానం బ్రిడ్జ్ తీసుకురావడం వల్ల ఎంతోమంది కాకినాడ నుంచి amlapuram ప్రయాణం చేయడానికి ఎంత ఉపాధి ఎంత సులువుగా రాబోతున్నారు అనే విషయాలు కూడా చాలా అందరికీ కూడా తెలిసింది. రేపన్నాడు అలాగే చాలా ఆశయాలు నెరవేరకుండా ఆగిపోయాయి. కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్, దానివల్ల ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చాలా ఇంపార్టెంట్, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చాలా పెరుగుతుంది. అలాగే ట్రావెలింగ్ టూరిజం కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ ఈ రైల్వే లైన్ గురించి అలాగే మేము అనుకున్న రివిట్మెంట్ ప్రాసెస్ చాలా వరకు చాలా చోట్ల ఆగిపోవడం వల్ల వరద ప్రభావం వల్ల చాలా ఎకరాల ల్యాండ్ కూడా సముద్రంలో కలిసిపోతుంది. ఈ revetment process as well as మనము ఇవ్వాల్సిన మంచినీళ్ళు, ప్రతి ఇంటికి ఇచ్చే మంచినీళ్ళ సమస్య కూడా చాలా చోట్ల ఉన్నాయి, లంక గ్రామాల్లో ప్రత్యేకంగా ఉన్నాయి. ఇలాంటివి ఇవన్నిటినీ కూడా బాధ్యత తీసుకుని ఇవన్నీ పూర్తి చేయాలని చెప్పి కూడా నేను ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.